నమస్తే, నేను Vamsi. Welcome to News Chips. భారత్లోని తమ దేశ పౌరులకు అగ్రరాజ్యం అమెరికా కీలక సూచనలు చేసింది. మణిపూర్, జమ్మూ కాశ్మీర్, భారత్ పాకిస్తాన్ సరిహద్దులతో పాటు మావోయిస్టులు క్రియాశీలకంగా ఉన్న దేశ మధ్య తూర్పు ప్రాంతాలకు వెళ్లొద్దని సూచించింది. ఈశాన్య రాష్ట్రాలకు ప్రయాణంపై పునరాలోచించుకోవాలంటూ రివైజ్డ్ ట్రావెల్ అడ్వైజరీని ఆ దేశ విదేశాంగ శాఖ విడుదల చేయడం గమనార్హం. ఇక దేశంలో పెరుగుతున్న నేరాలు, ఉగ్రవాద కార్యకలాపాల పట్ల అప్రమత్తంగా ఉండాలని కూడా పేర్కొంది. భారత్ పాకిస్తాన్ సరిహద్దులోని 10 కిలోమీటర్ల పరిధిలో కాల్పులు జరిగే అవకాశం ఉన్నందున అటువైపు అస్సలు వెళ్లొద్దని సూచించింది. అలాగే తూర్పు లద్దాఖ్ ప్రాంతం, లేహ్ మినహా కేంద్రపాలిత ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్లోనూ పర్యటించొద్దని కోరింది. అక్కడ ఉగ్రవాదం, అశాంతి నెలకొందని తెలిపింది. ఉగ్రవాద హింసాత్మక ఘటనల కారణంగా ఈశాన్య రాష్ట్రాల్లో పర్యటనపై పునరాలోచించుకోవాలని సూచించింది. భారత అధికారులు తెలిపిన వివరాలైతే పర్యాటక ప్రాంతాలు, ఇతర చోట్ల అత్యాచారాలు, లైంగిక వేధింపులు వంటి హింసాత్మక నేరాలు ఎక్కడా జరగవనైతే భారత అధికారులు స్పష్టం చేశారు. శాంతి భద్రతలు తమ పరిధిలోనే ఉన్నాయని కూడా చెప్పారు. ఇక ఉగ్రవాదులు పర్యాటక ప్రదేశాలు, రవాణా కేంద్రాలు, షాపింగ్ మాల్స్ను లక్ష్యంగా చేసుకున్నట్లు కూడా తమ వద్ద సమాచారం ఉందని, అటువంటి వారిని నియంత్రించే చర్యలు కూడా తీసుకున్నామని భారత్ స్పష్టం చేసింది. ఇక భారత్ పాక్ మధ్య నియంత్రణ రేఖ LOC వెంబడి హింసాత్మక ఘటనలు సాధారణంగానే జరుగుతుంటాయని, ఇది కశ్మీర్ లోయలోని పర్యాటక ప్రదేశాలైన శ్రీనగర్, గుల్మార్గ్, పహల్గాముల్లో చోటు చేసుకోకుండా కూడా చర్యలు తీసుకుంటున్నామని తెలిపింది. అందువల్ల ఈ పర్యాటక ప్రాంతాల్లో నియంత్రణ రేఖ వెంబడి కొన్ని ప్రాంతాలను సందర్శించేందుకు భారత సర్కారు కూడా విదేశీ పర్యాటకులను అనుమతించదని స్పష్టం చేసింది. ఇక సరిహద్దు వెంబడ ఇరు దేశాల సైనిక బలగాలు మోహరించి ఉంటాయని తెలిపింది. సో ఈ నేపథ్యంలో అక్కడ ఎప్పుడూ జరిగే ఘర్షణలతోనే కాకపోతే ఈ మధ్య మనం కూడా చూస్తున్నాం, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రమూకలు పేట్రేగిపోతున్నారు, ఉగ్రదాడులు అనేవి పెరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా భారత సర్కార్ అయితే వీటిని చెక్ పెట్టేందుకు చర్యలు తీసుకోబోతోంది. దేశంలో శాంతి భద్రతలైతే ఖచ్చితంగా ప్రభుత్వ పరిధిలోనే ఉన్నాయి. ఎక్కడా శాంతి భద్రతలకైతే విఘాతం కలగట్లేదనేది ఇక్కడ దేశ ప్రజలకు తెలుసు. కానీ అమెరికా భారత్ను ఎక్కడో ఓ చోట మానసికంగా దెబ్బతీయాలని చూస్తూనే ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇలాంటి వ్యాఖ్యలు చేసింది అంటున్నారు భారత విదేశాంగ శాఖ నిపుణులు. సో ఏది ఏమైనా అగ్రరాజ్యం ఎన్ని మాటలు చెప్పినా దేశంలో శాంతి భద్రతల విషయంలో భారత్ ఎవరితోనూ చెప్పించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ మనం అమెరికాకు ఒక సూచన చేయాల్సిన అవసరం ఉంది. అమెరికాలో గన్ కల్చర్ అనేది ఎంత తీవ్రంగా ఉంటుందో, ఎక్కడ ఎప్పుడు ఏ ఘటన జరుగుతుందో తెలియదు. వారి దేశంలో వారి చట్టాలు, ఆ సాక్షాత్తు అధ్యక్ష అభ్యర్థి, మాజీ అధ్యక్షుడినే లక్ష్యంగా చేసుకుని దాడి జరిగితే ఆ దాడినే ఆపలేకపోయిన అగ్రరాజ్యం భారత్కు నీతులు చెప్పడం ఎంతవరకు కరెక్టో ఒకసారి అమెరికా ఆలోచించుకోవాలి. భారతదేశంలో శాంతి భద్రతలకు సంబంధించి కానీ, సరిహద్దు వెంబడ ఉగ్రమూకలను నిలువరించే ప్రయత్నాల్లో కానీ భారత సైన్యం కానీ భారత సర్కార్ కానీ తీసుకునే నిర్ణయాలు ప్రపంచానికి తెలుసు, మిగతా దేశాలకి తెలుసు. ఇక్కడ భారత్లో పర్యాటకులకు సంబంధించి ఆందోళన వ్యక్తం చేసిన అమెరికా కూడా మనం ఇక్కడ ఒక విషయం తెలియచెప్పాలి. మీ గన్ కల్చర్ వల్ల ఎంతమంది అక్కడ బలైపోతున్నారో ఆ లెక్కలనేవి ఒకసారి మీరు చూసుకుంటే మంచిది. భారత్లో పర్యాటకులపై అత్యాచారాలు కానీ పర్యాటకులను ఇబ్బంది పెట్టిన సందర్భాలు కానీ చాలా అరుదనే చెప్పాల్సి ఉంటుంది. సో ఏది ఏమైనా భారత్ అయితే అగ్రరాజ్యానికి తలదన్నేలా ముందుకు దూసుకు వెళ్తూ ఉంది. సో అప్పుడప్పుడు అమెరికా ఖచ్చితంగా భారత్ను మానసికంగా దెబ్బతీసేందుకు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయటము సర్వసాధారణమే. సో ఈ నేపథ్యంలో భారత సర్కార్ కూడా గట్టిగానే జవాబిచ్చిందని చెప్పాలి. సో ఏది ఏమైనా భారత్ అయితే ఎవరితోనూ ఎప్పుడూ శాంతి భద్రతలకు సంబంధించి కానీ, దేశ సార్వభౌమత్వానికి సంబంధించి కానీ, పర్యాటకులకు ఆతిథ్యం ఇచ్చే విషయంలో కానీ ఒకళ్ళతో చెప్పించుకునే స్థితిలో లేదనైతే మాత్రం సూటిగా చెప్పగలం. ఇది ఇవాల్టి news chips. Please subscribe hmtv.